హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram real estate channel. మీరు చూస్తున్నారు నో యాప్స్ ఛానల్. ఇప్పుడు మీరు చూస్తున్న భూమి కర్నూలు జిల్లాలో ఉంటున్నది. దాదాపుగా అది పన్నెండు వందల ఎకరాల పూర్తిగా నల్లరేగడి భూమి అనమాట. అది చాలా చక్కగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది భూమి చెప్పారనమాట. సో ఇది ఒక ఎకరా మనకు ఫైనల్ రేటు, బార్గెన్ ఏముండదు, సిక్స్ ల్యాక్స్ లోపల పడుతుందన్నమాట మనకు. సో ఇది మనం గమనించండి. సో మొత్తము ఒకరే కొనాల్సి ఉంటుంది, అంటే ఒకేసారి కొనాల్సి ఉంటుంది అని చెప్తున్నాను అనమాట. అది మీరు పార్ట్నర్స్ ద్వారా కొనచ్చు, మీలో పార్ట్నర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా కొనచ్చు, లేకుంటే ఒకరైనా కొనచ్చు. సో ఫుల్గా రిజిస్ట్రేషన్ అవుతుంది, పక్కా రిజిస్ట్రేషను. ఆ తర్వాత మనకు అన్నీ కరెక్ట్గానే ఉంటున్నది. నలభై మంది రైతులు ఉంటున్నారు. పక్కా పట్టా భూమి ఇది, మీరు గమనించండి. ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. క్లియర్ టైటిల్ అని చెప్పారు కాబట్టి విజిటింగ్ ఎవరన్నా చేయాలంటే దయచేసి మా ద్వారా రావచ్చండి. Visiting one or two days ముందే మాకు ఇన్ఫామ్ చేస్తే విజిటింగ్ వెళ్ళొచ్చు. సో ఇది మీరు గమనించండి. క్లియర్ డాక్యుమెంట్స్ అయితేనే మనము ముందుకెళ్తాం. యాక్చువల్గా వాళ్ళు ఫుల్గా క్లియర్ డాక్యుమెంట్స్, మనకేం డౌట్ ఏం లేదనమాట. అయితే తక్కువ రేటు పడుతుంది కాబట్టి దయచేసి ఎవరైనా కొని పెట్టుకుంటే మంచి రేట్లు పోయేటప్పుడు మనకు మంచి లాభం వస్తుందండి. ఇది మీరు గమనించండి. ఆల్రెడీ లీగల్ ఒపీనియన్ కూడా వేరే కస్టమర్స్ తీసుకున్నారంట. సో ఎవరికైనా అర్జెంటుగా కావాలంటే ఇది మీరు మీరు కూడా ట్రై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్ చూడండి. ఎవరైనా కొనాలని డిసైడ్ అయిన వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you అండి. Thank you for watching. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.